పెట్టుకో. ఎస్సీ వర్గీకరణ సాధనకై 21న chalo delhi, modi ప్రభుత్వంపై మాదిగల తిరుగుబాటు. chalo delhi పోస్టర్ ఆవిష్కరణ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి పొట్టిగిని శంకర్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి పొట్టిగిని శంకర్, కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు కౌడి భూపతి మాట్లాడారు. వంగపల్లి శ్రీనన్న నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధనకై ఈ నెల 21న chalo delhi కార్యక్రమాన్ని నిర్వహించి బీజేపీ మొదలు వంచి ఎస్సీ వర్గీకరణ సాధనకై ఈ నెల 21న chalo delhi కార్యక్రమాన్ని నిర్వహించి బీజేపీ మెడలు వంచి ఎస్సీ వర్గీకరణ సాధించే దిశగా మాదిగలంతా సిద్ధపడాలి అని బీజేపీ ప్రభుత్వంపై తిరుగుబాటుకై ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద లక్షలాదిగా తరలివచ్చి మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని madiga ఉప కులాలు ఆధ్వర్యంలో chalo delhi పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగిందని తెలిపారు. మాదిగల చిరకాల స్వప్నమైన ఎస్సీ వర్గీకరణ విషయంలో 100 రోజుల్లో వర్గీకరణ చేస్తానని మాట తప్పిన బీజేపీ పార్టీకి modi ప్రభుత్వం కమిటీల పేరుతో ఎస్సీ వర్గీకరణ విషయంలో కాలయాపన చేస్తుంది. గత నెల హైదరాబాద్లో జరిగిన బహిరంగ సభలో స్వయంగా modi వర్గీకరణ విషయంలో స్పష్టత ఇవ్వకుండా ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని దాటవేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు రామస్వామి, జిల్లా నాయకులు రామలింగం, సిద్ధరాములు, కౌడి ప్రవీణ్, కౌడి సుధాకర్, బాబు, అబ్బయ్య, శివరాజు, నర్సింగ్, రమేష్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండలాల అధ్యక్షులు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
జై madiga. సాధిద్దాం సాధిద్దాం, ABCD సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం. జై madiga, జై madiga. వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వంగపల్లి సీనన్న నాయకత్వం. కామారెడ్డి జిల్లాలో విలేకరుల సమావేశం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం chalo delhi కార్యక్రమం ఏదైతుందో అందులో భాగంగా ఫస్ట్ నూతనంగా మన కామారెడ్డి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ఎంఆర్పిఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కౌడి భూపతి గారిని జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ నెల 21న chalo delhi జంతర్ మంతర్ దగ్గర జరగబోయే ఈ మహాధర్నాకు లక్షలాది తరలి రావాలని ఈరోజు పోస్ట్ ఆవిష్కరణ జరగడం జరుగుతుంది. ఏకైక లక్ష్యం ABCD వర్గీకరణ. ABCD వర్గీకరణ గత ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా ఎస్సీ వర్గీకరణ మాత్రం అమలు చేసే దిశగా లేరు. గత ప్రభుత్వాలు వెంకయ్యనాయుడు నుంచి మొదలుకొని మొన్నటి వరకు బహిరంగ సభల్లో ప్రధానమంత్రి కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నాడు కానీ వర్గీకరణ విషయం అయితే పక్కన పెట్టిండ్రు. ఈ నిన్న మొన్న ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము అనుకున్నాం ఏంటంటే, నిజంగా ఫస్ట్ అసెంబ్లీ సమావేశంలో వర్గీకరణ ఆమోదించి ఢిల్లీకి పంపుతారని అనుకున్నాం. కానీ ఎస్సీ వర్గీకరణ వర్గమే అనే వంశమే ఉసిత పేరెత్తలేడు, అనేక వర్గాల్లో సామాజిక వర్గానికి న్యాయం చేస్తారని చెప్పిన రేవంత్ రెడ్డి మేము ఈ జరగబోయే నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలైన ఎస్సీ వర్గీకరణ కమిటీ చేసి అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంపించాలని మేము తెలియజేస్తున్నాము. కేసీఆర్ రేవంత్ రెడ్డికి మేము ధన్యవాదాలు కూడా తెలుస్తున్నాము. మాకు చేయని ఎడల మేము పెద్ద ఎత్తున ధర్నాలు కూడా రాస్తారోకలు కూడా చేస్తామన్న డిమాండ్ కూడా హెచ్చరిస్తున్నాము. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేసి ఢిల్లీకి పంపించి అఖిల పక్షాన్ని కూడా పంపించాలని మేము తెలియజేస్తా ఉన్నాము. అదే రేపు జరగబోయే జంతర్ మంతర్ ఢిల్లీ శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో లక్షలాది మాదిగలు 33 జిల్లాల నుంచి అధిక సంఖ్యలో వస్తున్నారు. ఏదైతే అప్పట్లో 2007లో పురుషాపుర కమిషన్ కమిటీ పేరుతో కూడా వర్గీకరణ చేస్తామని చెప్పారు. అదే ప్రభుత్వం ఇప్పుడు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదించి కేంద్రం పంపాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. వివిధ కామారెడ్డి, మల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి పోస్ట్ ఆవిష్కరణ జరుగుతుంది. అంతేకాక కొత్తగా నూతన ఎన్నికైన మన కోడిభూపతి గారు కూడా 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం.
నేడు కామారెడ్డి జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చేసిన తోటి నాయకులకు
నేను మాట్లాడతాను, బిజీగా సరే, నేను మళ్ళీ చేస్తాను. సరే సరే.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వర్గీకరణ విషయంలో గత 30 సంవత్సరాలుగా కొట్లాడుతూనే ఉన్నాము. మరి మాదిగల హక్కునే అడుగుతున్నాం కనుక మా హక్కు మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వేరే విషయం ఏం మాట్లాడలేదు. మరి అదే ఇప్పుడు మొన్న సమావేశంలో మరి రిజర్వేషన్ ఊసే ఎత్తలేదు. మరి ఎంతమంది ఎస్సీలు ఉన్నారు కదా, ఎవరు ఎత్తలేరు. ఎమ్మెల్యేలు ఉన్నారు ఎస్సీలు. మరి ఈ వర్గీకరణ గురించి ఏం మాట్లాడలేదు. మరి ఇదే శీతాకాల సమావేశంలో ఢిల్లీలో జరుగుతున్న మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి హామీ ఇచ్చింది కనుక ఇప్పుడైనా మా వర్గీకరణ మాకు ఖచ్చితంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు, మరి జిల్లా అధ్యక్షులు, వివిధ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కూడా అందరికీ జైభీములు, ఉద్యమాభివందనాలు. ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ఉందో నిజంగా చిరకాల కోరిక ఏబిసిడి వర్గీకరణ, ఏది ఏమైనా ఏబిసిడి వర్గీకరణ సాధించుకుని వస్తామని చెప్పేసి రేపు జరగబోయే 21 ఢిల్లీ ప్రోగ్రాంకు వేల మందిగా తరలివచ్చి జంతర్ మంతర్ మహాధర్నాకు ముఖ్య అతిథిగా అన్నగారు వంగపల్లి శ్రీను నాయకత్వంలో జరుగుతున్న ధర్నా విజయవంతం చేయాలని మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై మాది.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం. జై భీమ్. నాయకత్వం వర్ధిల్లాలి వంగపల్లి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వంగపల్లి సీనన్న నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై madiga. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై madiga. సాధిద్దాం, సాధిద్దాం, ABCD సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై madiga, జై madiga. వర్ధిల్లాలి సీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి వంగపల్లి సీనన్న నాయకత్వం. కామారెడ్డి జిల్లాలో విలేకరుల సమావేశం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం chalo delhi కార్యక్రమం ఏదైతే.